Power star Pawan Kalyan సుప్రసిద్ధుడైన కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రముఖ తెలుగు సినీ నటుడు, నిర్మాత, యుద్ధ కళా ప్రావీణ్యుడు, దర్శకుడు, రచయిత మరియు రాజకీయవేత్త. ఆయన కొణిదెల వెంకట్రావు, అంజనీదేవులకు నైన్టీన్ సెవెంటీ వన్ సెప్టెంబర్ టూన బాపట్లలో జన్మించాడు. ఇతనికి ఇద్దరు అక్కలు, ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. తెలుగు సినిమా పరిశ్రమలో ప్రముఖ నటుడు మెగాస్టార్గా ప్రసిద్ధి చెందిన చిరంజీవి పవన్కు పెద్దన్నయ్య. నటుడు, నిర్మాత అయిన కొణిదెల నాగేంద్రబాబు పవన్కు రెండవ అన్నయ్య. పవన్ పరిశ్రమలోని తన అన్నయ్య చిరంజీవిని చూసి నటన పట్ల ఆసక్తి పెంచుకున్నాడు. ఇంటర్మీడియట్ నెల్లూరులోని కళాశాలలో పూర్తి చేశాడు. అటు పిమ్మట కంప్యూటర్లో డిప్లొమా చేశారు. నైన్టీన్ నైన్టీ సిక్స్లో అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి చిత్రం ద్వారా పవన్ కళ్యాణ్ తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత వరుస విజయాలతో ఎవ్వరికీ అందనంత క్రేజును సంపాదించి పవర్ స్టార్గా మారాడు. తెలుగు చిత్రరంగంలోని సమకాలీన కథానాయకులకు పవన్ కళ్యాణ్ ఆలోచన విధానాలకు చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. ఈ విభిన్న ఆలోచన ద్వారానే పవన్ కళ్యాణ్కి చిత్రసీమలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించి పెట్టింది. అతి పిన్న వయసులోనే దర్శకత్వ బాధ్యతలు చేపట్టిన కథానాయకుల్లో పవన్ కళ్యాణ్ ఒకరు. చిరంజీవి నటించిన చాలా చిత్రాలకు పవన్ కళ్యాణ్ ఫైట్లను రూపొందించారు. తమ్ముడు చిత్రంలోని look at the face in the mirror పాటను పూర్తి నిడివి ఆంగ్ల గీతంగా రూపొందించారు. బద్రీ చిత్రంలో మేరా దేశ్ హై ప్యారా ప్యారా తెలుగు, హిందీ మరియు ఆంగ్లంలో కలయికతో త్రిభాషా గీతంగా, ఖుషీలో హే మేరా జహాన్ గీతాన్ని పూర్తి నిడివి హిందీ గీతంగా రూపొందించారు. ఖుషీ చిత్రంలో ఆడువారి మాటలకు అర్థాల వేరులే, జానీ చిత్రంలో ఈ రేయి తీనిది పాటలను రిమిక్స్ చేయించారు. ఖుషీలోని ద్వితీయార్థంలో జరిగే కార్నివాల్ ఫైట్ పవన్ కళ్యాణ్ ప్రతిభకు తార్కాణం. మార్షల్ ఆర్ట్స్లో దిట్ట కావడంతో ఇతని చిత్రాల్లో చాలా స్టంట్లు నిజంగానే చేసినవే ఉంటాయి. అటువంటి స్టంట్లను ఇతను చిత్రాల్లో ప్రత్యేకంగా స్లో మోషన్లో చూపించడం జరుగుతుంది. అత్తారింటికి దారేది, అజ్ఞాతవాసి చిత్రాల్లో కూడా ఒక పాటను తన గాత్రంతో ఆలపించి తెలుగు ప్రేక్షకులను అలరించారు. ఇక పవన్ చిత్రాల్లో కనీసం ఒక్క జానపద గీతమైనా ఉంటుంది. నేపథ్య గాయకులతో కొన్ని మార్లు పవనే ఈ గీతాలను ఆలపించడం విశేషం. ఇక అతని జీవిత చరిత్ర పూర్తి వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై ఏడు మే నెలలో విశాఖపట్నానికి చెందిన నందినితో పవన్ కళ్యాణ్కు వివాహం జరిగింది. అయితే ఆమెతో మనస్పర్ధలు రావడంతో వేరుగా ఉన్న పవన్ కళ్యాణ్ రేణు దేశాయ్తో సహజీవనం చేశారు. ఆ తర్వాత వీరికి ఒక కుమారుడు కూడా జన్మించాడు. తన పేరే అకీరా నందన్. అయితే దీనిపై తన మొదటి భార్య కోర్టులో కేసు వేసింది. ఆ తర్వాత నందిని నుంచి విడాకులు తీసుకున్న పవన్ కళ్యాణ్ ఐదు కోట్ల రూపాయలకు రాజీ కుదరగా నందిని అన్ని కేసులను ఉపసంహరించుకున్నారు. రెండు వేల ఎనిమిది ఆగస్టు పన్నెండున విశాఖపట్నంలోని ఫ్యామిలీ కోర్టు వీరికి విడాకులు మంజూరు చేసింది. రెండు వేల తొమ్మిది జనవరి ఇరవై ఎనిమిదిన రేణు దేశాయ్తో పవన్ కళ్యాణ్కి అన్నయ్య చిరంజీవి వారి కుటుంబ సభ్యులు పవన్ కళ్యాణ్కు రెండవ వివాహం జరిపించారు. వీరికి కలిగిన ఇద్దరు పిల్లలు అకీరా నందన్, ఆద్య. ప్రఖ్యాత జపనీస్ దర్శకుడు అకీరా కురోసావాపై అభిమానంతో వారు తమ కొడుకుకు ఆ పేరు పెట్టుకున్నారు. తమ మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు లేవని, తాము సానుకూల దృక్పథంతో విడిపోయామని, భార్యాభర్తలుగా విడిపోయినా తమ సంతానానికి మాత్రం కలిసే ఉంటామని రేణుదేశాయ్ చెప్పారు. తాను పవన్ కళ్యాణ్ నుంచి విడిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ నుంచి భారీ మొత్తంలో డబ్బులు తీసుకున్నాననే వచ్చిన వార్తలపై ఎటువంటి నిజం లేదని తేల్చి చెప్పారు. రెండు వేల పదమూడు సెప్టెంబర్ ముప్పైన రష్యా నటి అన్నా లెజినావాతో పవన్ కళ్యాణ్ మూడవ వివాహం చేసుకున్నారు. హైదరాబాదులో ఎర్రగడ్డ సబ్ రిజిస్టర్ వారి కార్యాలయంలో వీరి వివాహం జరిగింది. వీరికి ఇద్దరు సంతానం కలిగారు. కొడుకు పేరు మార్కు శంకర్ పవనోవిచ్, కూతురు పేరు పొలీనా. రెండు వేల పదిహేడు నవంబర్లో ఇండో యూరోపియన్ బిజినెస్ ఫోరం నుంచి ఎక్సలెన్సీ పురస్కారం అందుకున్నారు పవన్ కళ్యాణ్. రాజకీయవేత్తగా, సామాజిక సేవకుడిగా ఆయనకు గుర్తించి ఈ అవార్డు ఇచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వివివి సత్యనారాయణ డైరెక్షన్లో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి చిత్రం ద్వారా తెలుగు తెరకు పరిచయమైన పవన్ కళ్యాణ్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో గోకులంలో సీత, తొంభై ఎనిమిదిలో వచ్చిన సుస్వాగతం సినిమాలు చిరంజీవి తమ్ముడిగా మంచి పేరును తెచ్చిపెట్టాయి. అయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కరుణాకరణ్ దర్శకత్వంలో వచ్చిన మరో సినిమా తొలిప్రేమ. ఈ సినిమాతోనే పవన్కి స్టార్డమ్ హోదా వచ్చింది. అప్పట్లో యూత్కి ఈ సినిమా ఒక్కొక్కరు పది నుంచి యాభై సార్లు చూశారు అంటే ఈ సినిమా ఫీవర్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తమ్ముడు, రెండు వేలలో బద్రి, రెండు వేల ఒకటవ సంవత్సరంలో ఖుషి సినిమాలకు ఆయనే స్వయంగా పోరాట దృశ్యాలను డైరెక్ట్ చేశారు. మార్షల్ ఆర్ట్స్ లో ప్రావీణ్యం ఉన్నందున ఈయన ఫైట్స్ చాలా రియలిస్టిక్ గా ఉంటాయి. ఆ తర్వాత రెండు వేల మూడులో పవన్ కళ్యాణే స్వయంగా కథా, స్క్రీన్ ప్లే, డైరెక్షన్లో వచ్చిన జానీ చిత్రంతో పాటు రెండు వేల నాలుగులో వచ్చిన గుడుంబా శంకర్, రెండు వేల ఐదులో వచ్చిన బాలు, రెండు వేల ఆరులో వచ్చిన బంగారం, అన్నవరం సినిమాలు ఆశించిన ఫలితాలు ఇవ్వలేకపోయాయి. కానీ పవన్ కళ్యాణ్ పాపులారిటీ ఏమాత్రం తగ్గలేదు, రోజు రోజుకి పెరుగుతూ వచ్చింది. తెలుగు ప్రజలు ఒక్కసారి గుండెలో స్థానమిచ్చారు అంటే జయాపజయాలకు సంబంధం లేకుండా ఆదరిస్తారని పవన్ కళ్యాణ్ విషయంలో మరోసారి నిరూపించారు. రెండు వేల ఏడులో శంకర్ దాదా జిందాబాద్లో అతిథి పాత్ర చేశారు. రెండు వేల ఎనిమిదిలో తన ప్రాణ స్నేహితుడు త్రివిక్రమ్ డైరెక్షన్లో వచ్చిన జల్సా చిత్రం ఇరవై ఎనిమిది కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు షేర్తో రికార్డు సృష్టించింది. ఆ తర్వాత రెండు వేల పదిలో కొమరంపులి, రెండు వేల పదకొండులో తీన్మార్ పంజా సినిమాలు నిరాశను మిగిల్చాయి. రెండు వేల పన్నెండులో హరీష్ శంకర్ డైరెక్షన్లో వచ్చిన Gabbar Singh pre release business ముప్పై ఐదు కోట్లు జరిగితే అరవై కోట్ల పదహారు లక్షలు వసూలు చేసి ఇరవై ఐదు కోట్ల లాభాలు తెచ్చి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అప్పటి వరకు ఆకలి మీద ఉన్న పవన్ కళ్యాణ్ అభిమానులు ఈ చిత్రం విజయం వారికి ఒక మంచి విందు భోజనంలా అనిపించింది. ఇక రెండు వేల పన్నెండులో కెమెరామెన్ గంగతో రాంబాబు పర్వాలేదు అనిపించినా రెండు వేల పదమూడులో యాభై ఐదు కోట్ల భారీ బడ్జెట్తో నిర్మించిన అత్తారింటికి దారేది చిత్రం రిలీజ్కి ముందే తొంభై ఐదు నిమిషాలు పూర్తి హై క్వాలిటీ మూవీ ఇంటర్నెట్లో లీక్ అయినా పవన్ అభిమానులు మాత్రం థియేటర్లోనే చూసి నూట ఎనభై ఏడు కోట్ల గ్రాస్ వసూలు చేసి తెలుగులో మొట్టమొదటిసారిగా వంద కోట్ల క్లబ్లో చేరిన సినిమాగా రికార్డులు సృష్టించింది. రెండు వేల పదిహేనులో వచ్చిన గోపాల గోపాల సినిమాలో మోడర్న్ శ్రీకృష్ణుడిగా నటించి మెప్పించారు. రెండు వేల పదహారులో సర్దార్ గబ్బర్ సింగ్, రెండు వేల పదిహేడులో కాటమరాయుడు, రెండు వేల పద్దెనిమిదిలో అజ్ఞాతవాసి నిరాశపరిచిన హిట్స్ వస్తే పొంగిపోవడం, ఫ్లాప్స్ వస్తే కృంగిపోవడం పవన్కు నచ్చదు. ఆయన ఎప్పుడూ అలా కనిపించిన దాఖలాలు లేవు. ఇక పవన్ కళ్యాణ్కి పుట్టినరోజులు, హండ్రెడ్ డేస్ ఫంక్షన్స్ ఇటువంటి కార్యక్రమాలు చేయడం అసలు ఇష్టం ఉండదు. ఇక రెండు వేల తొమ్మిదిలో అసెంబ్లీ ఎన్నికల ముందు చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ తిరుపతిలో స్థాపించారు. ఆ పార్టీకి పవన్ ఎంతో కృషి చేసి అన్నకి చేదోడు వాదోడుగా ప్రచారం చేశారు. అయితే ఆ ఎలక్షన్లో ప్రజారాజ్యం పార్టీ కేవలం పద్దెనిమిది సీట్లు మాత్రమే గెలుచుకుంది. ఆ తర్వాత వివిధ కారణాలతో ఆ పార్టీని చిరంజీవి కాంగ్రెస్లో విలీనం చేశారు. ఏ పార్టీకైతే వ్యతిరేకంగా పార్టీని స్థాపించామో అందులో విలీనం చేయడం నచ్చని పవన్ కళ్యాణ్ అప్పటి నుంచి అన్నయ్యతో అంటి ముట్టనట్లుగా దూరంగా ఉంటున్నారు. అయితే వ్యక్తిగతంగా మాత్రం అన్నయ్య చిరంజీవి అంటే ఎంతో ఇష్టమని పవన్ కళ్యాణ్ బహిరంగంగానే చెప్తూ వచ్చారు. పవన్ కళ్యాణ్కి వాళ్ళ నాన్నగారు తాకట్టులో భారతదేశం అనే ఒక పుస్తకాన్ని ఇచ్చారు. ఈ పుస్తకం చదివిన తర్వాత పవన్ కళ్యాణ్ ఎందుకు ఈ సమాజం ఇలా ఉంది, ఈ సమాజం ఎటు పోతుంది, అసలు ఈ సమాజంలో ఏం జరుగుతుందో అన్న ఆలోచనతో ఎప్పుడు సతమతమయ్యేవారట. ఆ సమయంలోనే మార్షల్ ఆర్ట్స్ నేర్చుకొని తనను తాను మరింతగా మెరుగుపరుచుకున్నారు పవన్ కళ్యాణ్. ఆయన ఎంతో మందికి గుప్తదానాలు చేశారు. అవి బయటపడకుండా కూడా జాగ్రత్తలు తీసుకునేవారు. కానీ సహాయం పొందిన వారు వారే స్వయంగా కొన్ని సందర్భాల్లో బయటకు చెప్పేవారు. ఇక ఆయన కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనే సంస్థను స్థాపించి తన యావదాస్తిని ధారాదత్తం చేశారు. ఇక పవన్ కళ్యాణ్ కుడి చేత్తో చేసిన సహాయం కూడా ఎడమ చేతి కూడా తెలియదని ఆయన్ను దగ్గర నుండి గమనించిన సన్నిహితులు చెప్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ టాలీవుడ్లో అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకున్న నటుడు. కానీ పూర్తి స్థాయి రాజకీయాలతో బిజీగా ఉంటూ ఆంధ్రప్రదేశ్లో ఈ ఎలక్షన్లో గట్టి పోటీ ఇస్తున్నారు. రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున janasena రాజకీయ పార్టీ ఆవిర్భావ సభ జరిపారు పవన్ కళ్యాణ్. కుల, మత, ప్రాంతీయ పక్షపాతాలు లేకుండా భారతీయునిగా జాతి సమైక్యతకు, సమగ్రతకు పాటుపడడానికి పార్టీ స్థాపించినట్లు power star పవన్ కళ్యాణ్ తెలిపారు. రాష్ట్రాన్ని విభజించిన తీరుకు కాంగ్రెస్ను దోషిగా నిందిస్తూ కాంగ్రెస్ ఎన్నికల్లో గెలవకుండా పోరాడాలని తన అభిమానులకు పిలుపునిచ్చారు. ఆయన రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల ముందు అన్న చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీకి ప్రచారం చేశారు. janasena పార్టీతో మరోసారి రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ రెండు వేల పద్నాలుగు సాధారణ ఎన్నికల్లో మోడీకి మద్దతు పలికారు. తెలంగాణ, ఏపీ రాష్ట్రాల్లో మోడీకి మద్దతుగా టీడీపీ, బీజేపీ కూటములకు ప్రచారం చేశారు. ఈయన ప్రచారంతోనే టీడీపీ ఏపీలో అధికారంలోకి రాగలిగింది. కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అన్న నినాదంతో అందుకున్న అభిమానులు, ప్రజలు ఏపీలో ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి దక్కనివ్వలేదు. రెండు వేల పద్నాలుగులో గూగుల్లో అత్యధిక ఎక్కువగా శోధించే రాజకీయ నాయకుడిగా పవన్ నిలిచారు. ఆచరణ యోగ్యమైన విధానాలతో ప్రజానాయకుడిగా ఉద్దానం, డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ప్రైవేటీకరణ వంటి ఎన్నో సమస్యలపై పోరాటం చేసి ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటం చేస్తూ ప్రజలకు మరింత దగ్గరయ్యారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ ప్రసంగాలు ప్రజలను మరింత చైతన్యవంతులుగా చేసి ఎటువంటి అవినీతి లేని రాజకీయ నాయకులను ప్రజలకు అందించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయనకు మంచి రాజకీయ భవిష్యత్తుతో పాటు తెలుగు ప్రజల అభివృద్ధికి పవన్ రాజకీయంగా ఎంతో సహాయపడాలని మనము ఆశిద్దాం. ఇక రాజకీయాల్లో కూడా ఆయన నెంబర్ వన్ స్థానం చేరుకోవాలని మనస్ఫూర్తిగా మనము కోరుకుందాం. మరి చూశారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన S V R Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.